మాకు ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి మహిమ కలుగును కాక. అలాగనే మా అన్నయ్య గారి కుటుంబానికి, పెద్దనాన్న గారికి, వదిన గారికి, అలాగనే మా సహోదరులు యెహెజ్కేలు గారికి, నా తోటి దేవుని సేవకులు రెవరెండ్ లాజరస్ అయ్య గారికి, the Pedapadu pastor welfare association president గారైన లాజర్ గారికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు దాతవైన మా ప్రియ పరలోక తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు, వేల కొలది వందనాలు చెల్లించుకుంటున్నాను. మిక్కిలి అల్పుడును, అయోగ్యుడును, ఎందుకు పనికిరాని వాడనైన మా నైనా కొద్ది నిమిషాలు నీ సిలువ చాటున, నీ రెక్కల చాటున మరుగుపరిచి మీరు మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన అధికార నామమున బ్రతిమలాడి వేడుకొచ్చున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
మహిమ కుమార్.
సరే, మహిమ కుమారి గారు ఎక్కడికి వెళ్ళారండి? చెప్పలేదు. నేను అంటాను, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాను, లాస్ట్లో కూడా మిమ్మల్ని అడుగుతాను. మహిమ కుమారి గారు ఎక్కడికి వెళ్ళారు అంటే తన స్వంత ఇంటికి వెళ్ళారు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. సొంత దేశానికి, స్వంత ఇంటికి అనేది వెళ్ళారు. అంటే ఆలోచన చేయండి, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, ఈ లోకం మనకి శాశ్వతమే మాత్రం కూడా కాదు, ఇది మనది కాదు. గనుక ఆలోచించండి, ఏదో ఒక రోజున, ఏదో ఒక నిమిషంలో, ఏదో ఒక సమయంలో మనం ఈ మనది కాని ఈ లోకాన్ని విడిచిపెట్టి మనది అయిన దేశానికి, మనది అయిన సొంత ఊరికి, మనది అయిన సొంత ఇంటిలోనికి మనము వెళ్ళవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును కాక. పిల్లలు ఆలోచన చేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం.
మీరందరూ ఆ వాగ్దానముల ఫలము
మీరందరూ ఆ వాగ్దానాల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనం చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి నొందిరి.
అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనములు చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
వీరందరూ అని అంటున్నారు. ఎవరు అనంటే పిల్లలు ఆలోచించిన హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం రెండు భాగాలుగా అనేది విభజిస్తే దేవుడు ఇశ్రాయేలీలైన వారికి వాగ్దాన దేశాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం అనేది చేసి ఉన్నాడు. కనుక ఈ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయాన్ని రెండు భాగాలుగా విభజిస్తే మొదటి విభాగం ఏంటిది అని అంటే, దేవుడు ఆ దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేయక ముందు, అనగా హేబెలు దగ్గర నుండి అబ్రహాం వరకు కూడా వాగ్దానాలు పొందుకున్న అబ్రహాం వరకు కూడా ఒక భాగమై ఉంది. రెండో భాగం ఏంటిది అంటే, అబ్రహాం వాగ్దానం పొందుకున్న కాడి నుంచి ఆ యొక్క మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చేంత వరకు కూడా ఉన్న ఆ యొక్క ఒక భాగమై ఉండినట్లుగా మనం చూస్తాం. వీరందరూ కూడా ఏం కలిగి ఉన్నారంటే విశ్వాసం అనేది కలిగి ఉన్నారు. వాగ్దానం చేయక ముందు ఉన్నవారు కూడా విశ్వాసం కలిగి ఉన్నారు, వాగ్దానం చేసిన తర్వాత ఉన్నవారు కూడా విశ్వాసం కలిగి ఉన్నారు. వారు ఏ విశ్వాసం అనేది కలిగి ఉన్నారు అని అంటే, వాగ్దానాన్ని అనేది వారు పొందుకుని ఉన్నారు, కానీ ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు అనేది వారు దగ్గరగా చూడకపోయినా దూరం నుండి చూసి వారు దేవునికి వందనాలు అనేది చెల్లించి వారు ఏం చేసి ఉన్నారు అని అంటే, భూమి మీద తాము యాత్రికులమని పరదేశులమని ఒప్పుకున్నారు. ఏం చేశారంటే వాళ్ళు ఒప్పుకున్నారు, మేము భూమి మీద పరదేశులు, మేము భూమి మీద యాత్రికులు, మేము యాత్ర చేయడానికి మాత్రమే ఈ భూమి మీదకి వచ్చాము, మాది ఈ భూమి ఏమాత్రం కూడా కాదు, ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయే మా సొంత దేశానికి మా సొంత ఇంటికి వెళ్ళిపోయే ఒక చోట అనేది ఉంది కనుక మేము ఎప్పటికైనా అక్కడికి వెళ్ళిపోతామని యాత్రికులమని అలాగనే పరదేశులమై ఉన్నామని వారు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ భూమి మీద మనం ఎంతైనా సంపాదించనియండి, ఎన్నైనా సంపాదించనియండి, మనం ఒప్పుకోవలసింది ఏంటిది అని అంటే, పిల్లలు ఆలోచించండి, ఈ భూమి నాది కాదు, నేను ఏదో ఒక రోజున విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. దేవునికి మహిమ కలుగును కాక. వారందరూ కూడా ఒప్పుకొని విశ్వాసం కలిగి నిద్రించారు. అంతేకాదు, వారు ఎక్కడికి వెళ్ళి ఉన్నారు అని అంటే చూడండి, 14వ వచనం చూద్దాం.
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషాదపరచుచున్నారు.
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశాలపరుచుచున్నారు. ఇలా మేము యాత్రికులం, మేము పరదేశులమని ఒప్పుకున్న వారు, ఇలా చెబుతున్న వారు స్వదేశాన్ని వెతుకుతూ ఉన్నారంట.
కాగా
వాళ్ళ సొంత దేశం ఏది అని, వారి సొంత ఊరు ఏదని ఆలోచన చేయని వారు స్వదేశాన్ని వెతుకుతున్నారు.
15వ వచనం కూడా చదువుదాం.
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల
వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండెను.
ఆమేన్. వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశాన్ని, ఆ యొక్క దేశాన్ని జ్ఞాపకం ఉంచుకున్న ఎడల ఆ దేశానికి వెళ్ళడానికి వారికి ఏం కలుగుతుందంటే వీలు కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. ఫర్ ఎగ్జాంపుల్, నేను కైకలూరు నుండి వచ్చాను, అయ్యగారు పెదపాడు నుండి వచ్చారు, అలాగే తమ్ముడు రామచంద్రపురం నుండి వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగా. మేము వచ్చిన రూట్ అనేది మాకు తెలియకపోతే మేము ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్తామా చెప్పండి? ఒకవేళ రూట్ మర్చిపోయాను అనుకోండి, వెళ్తానా? వెళ్ళలేదు కదా. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
ఆలోచించేయండి, కైకలూరు నుండి వచ్చిన నేను మరలా ఎక్కడికి వెళ్ళిపోవాలంటే కైకలూరు వెళ్ళిపోవాలి. కనుక ఆలోచించేయండి, నా ఊరు కైకలూరు అని, అలాగనే నేను ఎప్పటికైనా కూడా అక్కడికి వెళ్ళిపోవాలి అని నాకు జ్ఞాపకం అనేది ఉంచుకున్న ఎడల ఆలోచన చేయండి, నేను వచ్చిన రూట్ అనేది నేను జ్ఞాపకం ఉంచుకున్న ఎడల నేను మరలా అక్కడికి వెళ్ళిపోవడానికి వీలు అనేది కలుగుతుంది. అలాగనే పిల్లల, భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్క మనుషుడు ఏ దేశం నుండి అయితే నేను వచ్చానో, నేను ఎక్కడి నుండి అయితే వచ్చానో అక్కడికి నేను వెళ్ళిపోవాలని జ్ఞాపకం ఉంచుకొని, మనం వచ్చిన రూట్ అనేది మనం జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మనం తిరిగి అక్కడికి వెళ్ళిపోవడానికి మనకు వీలు అనేది కలుగుతుంది. మనమందరం కూడా దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క పరదేశి నుండి అనేది మనము వచ్చిన వారమే. దేవునికి మహిమ కలుగునుగా. మనం ఆనంద దేశములో నుండి ఆ యొక్క వచ్చిన వాళ్ళమై ఉన్నాము, మనం పరదేశము నుండి వచ్చిన వారమై ఉన్నాము. దేవుడు మన కోసము ఆ యొక్క నిర్మించిన దేశం నుండి మనం వచ్చిన వారమై ఉన్నాం కనుక ఆ దేశం ఏంటో, ఆ దేశం యొక్క మార్గం ఏంటో అనేది మనం జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మనం తిరిగి అక్కడికి వెళ్ళిపోవడానికి వీలు కలుగుతుంది. ఏంటి ఆ మార్గం అండి చెప్పాలండి? ఏ మార్గం అండి అది?
రెండు మార్గాలు యేసయ్య చెప్తున్నాడు. ఒకటి విశాల మార్గము, రెండు ఇరుకు మార్గం. పిల్లలు ఆలోచించే విశాల మార్గము సాతానికి సంబంధించిన మార్గం అయితే, పిల్లల ఇరుకు మార్గము దేవునికి సంబంధించిన మార్గమై ఉండినట్లుగా మనం చూస్తాం. ఈ ఇరుకు మార్గం ఎవరు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తే. దేవునికి మహిమ కలుగునుగా. ఈ మార్గాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే, ఈ మార్గంలో నువ్వు నిలబడినట్లయితే, ఈ మార్గంలో నువ్వు ప్రయాణం చేసినట్లయితే, ఆలోచించి నువ్వు ఎక్కడి నుండి అయితే వచ్చావో అక్కడికి అయితే నువ్వు వెళ్ళిపోయే మార్గం అనేది ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఈ మార్గాన్ని తెలుసుకొని వారు ఎక్కడి నుండి అయితే వచ్చారో ఆ దేశానికి వారు వెళ్ళారు. దేవునికి మహిమ కలుగును గాక. 16వ వచనం చదువుకుందాం ఒకసారి.
వారికి వీలు కలుగుటకైతే వారు మరి శ్రేష్టమైన దేశము అనగా
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అనగా పరలోక సంబంధమైన దేశం కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
అందుచేత తాము వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు.
ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరచి ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. వారందరూ అట భూమి మీద జీవిస్తూ ఉండినప్పుడు దేవుని సంబంధమైన దానిని, పర సంబంధమైన దానిని, దేవుడు దేనినైతే సృజించాడో, దేవుడు వారి కోసం దేనినైతే నిర్మించాడో దానిని దేవుడు వారు కోరుకున్నారట. గనుక ఆలోచించే దేవుడట వారికి దేవుణ్ణి అని చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా సిగ్గుపడటం లేదంట. గనుక ఆలోచించేయండి, ఎవరైనా అడిగితే ఆ యొక్క దేవుడు ఆ యొక్క ఏమని అంటున్నాడంటే నేను వారి దేవుణ్ణి అని చెప్పుకోవడానికి కూడా ఏమాత్రం కూడా సిగ్గుపడటం లేదు. ఎందుకనంటే ఆలోచించే వాళ్ళు పర సంబంధమైన దేశాన్ని కోరుకుంటున్నారు, శ్రేష్టమైన దేశాన్ని కోరుకుంటున్నారు, దేవుని సంబంధమైన దేశాన్ని కోరుకుంటున్నారు, ఆత్మ సంబంధమైన దేశాన్ని వారు కోరుకుంటూ ఉన్నారు. కనుక ఆలోచించి దేవుడు వారి విషయంలో ఏమాత్రం కూడా సిగ్గుపడటం లేదు. అలాగే నేను ఎట్లారా వారి కోసం వారు ఉండడానికి, వారు నివాసం చేయడానికి దేవుడు ఒక పట్టణాన్ని కట్టారు. ఆ పట్టణంలో వారి కోసం ఒక గృహాన్ని దేవుడు నిర్మించాడు. దేవునికి మహిమ కలుగును.
కాబట్టి ఆలోచన చేయండి. గనక విశ్వాసం ఉంచిన వారందరూ కూడా వారు ఎక్కడికి వెళ్ళారంటే వారి దేశానికి, వారి కోసం నిర్మించిన వారి సొంత పట్టణం కోసం, అలాగనే వారి సొంత ఇంటికి వారు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు చెప్తారా, మహిమ కుమారి గారు ఎక్కడికి వెళ్ళారండి? వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళారండి. దేవునికి మహిమ కలుగుందా? ఎక్కడికి వెళ్ళలేదు కానీ వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళారు. దేవునికి మహిమ కలుగును గాక. మనం కూడా మన సొంత ఇంటికి మనం వెళ్ళాలి అంటే మనం ఎక్కడి నుండి వచ్చామో అది జ్ఞాపకం చేసుకొని ఆ దేశానికి వెళ్ళే మార్గం అయిన యేసుక్రీస్తుని మనం తెలుసుకుని స్వకీయ రక్షకునిగా అంగీకరించి ఆ మార్గంలో మనం నిలిచి ఆ మార్గంలో మనం నడుచుకున్న ఎడల మనం ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి మనం వెళ్తాం. అట్టి స్థితి దేవుడు మన ఎల్లరికూ దయచేయను కాక.